అందరికీ నమస్కారం. Supreme Court అత్యున్నత న్యాయస్థానం భారతదేశంలో కొత్తగా రెండు వేల పన్నెండు సంవత్సరం నుంచి రెండు వేల రెండు సంవత్సరం నుంచి ఒక ఎక్స్ట్రాడినరీ పవర్ని, మరి extraordinary special jurisdiction, curative jurisdiction అని చెప్పి క్రియేట్ చేసుకొని దాని ద్వారా Articles one twenty nine and one forty two of the Constitution of of India ద్వారా మరి రూపా అశోక్ హుర్రా వర్సెస్ అశోక్ హుర్రా అనే కేసులో ఒక చక్కటి తీర్పు ఇవ్వడం జరిగింది. అదేంటంటే ఇన్హెరెంట్ పవర్ను వాడుకొని ఆ దాని ద్వారా గతంలో ఏదైనా తప్పు జరుగుంటే, అంటే ఒక జడ్జిమెంట్ ద్వారా ఒక తప్పిచ్చినప్పుడు ఆ జడ్జిమెంట్ ఫైనల్ అయిపోయినా కూడా, అంటే లిమిటేషన్ పీరియడ్ అయిపోయి ఫైన్ దాని ఫైనాలిటీ తీరిన తర్వాత కూడా దాన్ని కరెక్ట్ చేసుకునే అధికారాన్ని దీని ద్వారా మరి Supreme Court కన్ఫర్ చేసుకోవడం జరిగింది. అయితే ఈ క్యూరేటివ్ జ్యూరిడిక్షన్ అనేది మరలా ఈ మధ్య Supreme Court పది పద్నాలుగు సారీ పది నాలుగు రెండు వేల ఇరవై నాలుగు నాడు మరొక కేసులో కూడా ఎక్సర్సైజ్ చేసి తీర్పు ఇవ్వడం జరిగింది. దాన్ని ఢిల్లీ మెట్రో రైల్ జడ్జిమెంట్ కేసు అని చెప్పి మనం అనుకోవచ్చు. దాంట్లో చూస్తే Supreme Court అత్యున్నతమైనటువంటి హయ్యెస్ట్ పవర్ కలిగిన కోర్టు, ఆల్ పవర్స్ దానికి ఉన్నాయి. అయితే అలాంటి పవర్స్ లో కోర్ట్ ఆఫ్ అప్పీల్ ఒకటి, ఫెడరల్ కోర్ట్ పవర్స్ ఒకటి, అడ్వైజరీ జ్యూరిడిక్షన్ ఒకటి, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ రికగ్నైజ్డే. విఏ కాకుండా appointment and transfer of judges of Supreme Court or below courts or even the Supreme Court, అంటే హైకోర్టు, Supreme Court కింద కోర్ట్స్ లో కూడా అపాయింట్మెంటు, ట్రాన్స్ఫర్ జడ్జెస్కి సంబంధించి తనకే ఎక్స్ట్రాడినరీ పవర్ ఉంది. మరి ఈ క్యూరేటివ్ జ్యూరిడిక్షన్ కింద తను చేసినటువంటి తప్పులు ఏమన్నా ఉంటే అది ఫైనాలిటీ చెందిన తర్వాత కూడా మరి ఎక్స్క్లూజివ్ క్యూరేటివ్ జ్యూరిడిక్షన్ కింద పవర్స్ ఎక్సర్సైజ్ చేసి చేసే పరిస్థితిని గురించి అనేకమైనటువంటి వాదోపవాదాలు లీగల్ సర్కిల్స్ లో ఏర్పడుతున్నాయి. దీని దీని ద్వారా మొన్న ఈ తీర్పులో ఇచ్చినటువంటి అది ఢిల్లో Delhi Metro Rail Corporation Limited D M R C versus Delhi Airport Metro Express Private Limited డ్యామే డ్యామేపల్ దీనిలో ఇచ్చినటువంటి తీర్పుని గమనించినప్పుడు ఎక్కువ మంది ఏమంటున్నారంటే, ప్రతి చిన్న కేసులో, ఇటువంటి చిన్న కేసుల్లో కూడా తన తప్పుని తను సరిదిద్దుకునే పరిస్థితి కనుక వస్తే, లేకపోతే ఫైనాలిటీ చెందిన తర్వాత రివ్యూ పిటిషన్స్ ద్వారా పవర్ ఎక్సర్సైజ్ చేయడం కాకుండా మరి క్యూరేటివ్ జ్యూరిడిక్షన్ కింద పవర్ ఎక్సర్సైజ్ చేయటం మొదలు పెడితే మరి Supreme Court it's a beacon of law, అంటే లాలో హైయెస్ట్, ఇంకా దానికంటే లేదని చెప్పడం కానీ, పోల్ స్టార్ అంటే ఇదే మెయిన్, అంటే దాని హైయెస్ట్ పవర్ దీనికే ఉంది అని చెప్పి చెప్పుకునే ఇది కానీ, లేకపోతే ఇది తప్పు చేయదు అంటే ఫైనల్ గా అదే ఇస్తుంది కాబట్టి అది తప్పు చేయదని కాదు, ఫైనాలిటీ పవర్ దానికే ఉంది కాబట్టి ఇంకా తప్పు చేయదనే ఉద్దేశంతో ఉన్న నమ్మకం కానీ ఒమ్మైపోయే అవకాశం ఉంది. కాబట్టి ఈ ఎక్స్ట్రాడినరీ క్యూరేటివ్ జ్యూరిడిక్షన్ అనేది అన్లెస్ అండ్ అంటిల్ అబ్సల్యూట్లీ ఆ నా నెసెసిటీ ఉంటే తప్ప అలా చేయకూడదు అని చెప్పి మన మన వాళ్ళు ఎక్కువ మంది అనుకుంటున్నారన్నమాట లీగల్ సర్కిల్స్ లో. అదే వన్స్ ఓన్ డెసిషన్ ని రీకరెక్ట్ చేసి కరెక్ట్ చేసి దానికి పవర్ ఎక్సర్సైజ్ అనే దానికి సంబంధించి వ్యక్తిగతంగా మరి అది అనుకోవచ్చు మంచిదే అని, కానీ ఇన్స్టిట్యూషన్స్ లైక్ supreme court కనుక అలాంటివి చేస్తే దానికి ఉన్న ఇమేజ్ని కొంచెం మార్పు చేసేదానికి, లేకపోతే దాని పర్ దానికి వేరే చెడ్డ పేరు వచ్చేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటివి చేయకుండా ఉంటే బాగుంటుందని చెప్పేసి కూడా ఒక విధమైనటువంటి క్రిటిసిజం కూడా వస్తుందని చెప్పి మీకు మనవి చేస్తున్నాను.